రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలు. బా, నీకు సీఎం కుర్చీ ఇచ్చి తప్పైందే. ఎంత నయవంచన, ఎంత నయవంచన. రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలట. పేదరికానికి రేషన్ కార్డే ప్రామాణికం. అవును, అందరికి తెలుసు అది. తెల్ల రేషన్ కార్డు ఉన్నదంటే సకల సౌకర్యాలు రావాలి. మరి ఆర్టీసీ బస్సులలో తిరిగేటోడు ఎవడు? మెగాస్టార్ చిరంజీవి తిరుగుతాడా? నువ్వు తిరుగుతావా? లేకపోతే మీ అన్నలు తిరుగుతానా? మీ తమ్ముడు తిరుగుతానా? మరి ఆర్టీసీ బస్సులలో తిరిగేటోడు కూడా రేషన్ కార్డు ఉన్నోడే పోవాలని పెట్ట నుంచి కదా. ఇప్పుడు దాంట్లో ఎవరు 1,00,000 రూపాయల శాలరీ తీసుకునేటోళ్ళు ఆ ఆర్టీసీ బస్సులలో పోతాండే. దానివల్ల ఎవరికి నష్టం? మా లాంటి పేదోళ్ళకు నష్టం. మాకు తెల్ల రేషన్ కార్డు ఉన్నది, మాకు ఇంకా మేము దారిద్ర్య రేఖలనే ఉన్నాం ఇంకా. కాబట్టి ఇప్పుడు అందులో 1,00,000 రూపాయల శాలరీ తీసుకునేటోళ్ళు ఎక్కిపోవడం వల్ల మేము ఎక్కలేకపోతున్నాం కదా. మరి అది ఎందుకో పెట్టలే? తెల్ల రేషన్ కార్డు ప్రామాణికమే, కాదంటలేము. మరి ఎందుకు ఉచిత బస్సు ప్రయాణానికి తెల్ల రేషన్ కార్డు పెట్టలే? అది ఉంటేనే సంక్షేమ పథకాలు. ఏది? తెల్ల రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు. 2 నెలల్లోనే 25,000 ఉద్యోగాలు ఇచ్చినాం. జర్రా ఆగురిగా. మనము 46 జీవోకి సంబంధించి బాధితులు ఒక గ్రూప్ చేసి నన్ను అలాగే కలిపిండ్రు. వాళ్ళతోటే మాట్లాడదాం. నిజంగా 25,000 జాబులు ఈ ప్రభుత్వం ఇచ్చిందా? నిజంగా ఇస్తే ఎందుకు ఎవరికి కనబడతలేవు అనేది మాట్లాడుకుందాం ఒకసారి. నెంబరు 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 నిరుద్యోగినే, నేను నిరుద్యోగి. 25,000 ఉద్యోగాలు ఇచ్చిందట. మరి వెలుగు పేపరోనికి సిగ్గు లేదు, చెప్పినోనికి సిగ్గు లేదు, ఇక ఇంటున్న మాకు సిగ్గు లేదు. ఎందుకంటే మేము ఇప్పుడు వచ్చి నీ దగ్గరికి వచ్చి ఎక్కడెక్కడ ఇచ్చినా చెప్పు రేవంతం సార్ అంటే నువ్వు మాకు గలవు. ఒకవేళ ఇట్లా మాట్లాడితే ఇక దారికి దిగుదామని మీ ఆలోచనలు. కాబట్టి ఇవ్వలేనే. హలో,
హలో
ఎవరండి? లైవ్లో ఉన్నాం.
అన్న, ప్రవీణ్ అన్న, 9 నెంబర్ రాసిన ఏందన్నా బోర్డు మీద?
ఏ అవునా, రాస్తా రాస్తా, పూర్తిగా రాస్తా.
కానీ
ఒకటి తప్పుపడ్డదట.
94099532 అని రాసిన అన్న, 9 నెంబర్ రాసిన.
ఇప్పుడు రాస్తా బ్రదర్, రాస్తా రాస్తా రాస్తా, అది రాస్తా. ఇది వాని నెంబరు 9 నెంబర్లు ఎందుకు రాసినావు? బాగా పగ వచ్చిందిలే మనోళ్ళు వాని మీద. ఇట్లే ఉండాలి మిత్రులారా, లేకపోతే వీళ్ళు ఏమనుకుంటారు అంటే పెద్ద పోటుగాళ్ళు, మమ్మల్ని మించిన మొగోళ్ళు లేరుగా ఈ లోకం మీద అనే కాడికి వచ్చింది వీళ్ళ కథ. 4 తన్నులు వీళ్ళకు కూడా పడితే గప్పుడు తెలుస్తుంది, 4 అమిరిస్తే కానీ తెలుస్తుంది వాళ్ళకు. ఏందో కథలు పడతాను. ఇక మొత్తానికి 25,000 ఉద్యోగాలు ఇచ్చిందని చెప్తాను. మరి ఇచ్చిందా ఇయ్యలేదా అనేది ఒకసారి. ఇది కూడా పోయిందా? ఇక మా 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 కథలు ఇట్లున్నాయి.
వచ్చిదే ఏదో ఉన్నంతలా 100కో 50కో బల్బు తెస్తాను, అది ఎగిరిపోతాను. అది ఒక్కటి తేవాలంటే 2000 రూపాయలు అట. ఈ ఏడు తెచ్చేటట్టున్నటువంటి. కాబట్టి రేవంత్ సార్ మొత్తం అబద్ధం చెప్తాడు. రేవంత్ సారు 25,000 కాదు కదా, ఒక్కటి కూడా వేయలేదు. కానీ నోటిఫికేషన్ లేచారా? ఆ నోటిఫికేషన్ లేచినాక చెప్పు, ఇప్పుడే వేసినావు కదా జూన్లో గ్రూప్ 1 నోటిఫికేషన్లు అని, మరి ఎప్పుడు 25,000 ఉద్యోగాలు ఇచ్చి? ఇది తప్పు. జర ఇలాంటి మాటలు మాట్లాడకు, ఇది మంచి పద్ధతి కాదు, నిరుద్యోగులను వంచడం అవుతుంది, ఇది మానుకో.